రెండు పద్నాలుగు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును ఒక దేవునికి మహిమ కలుగునగాక హల్ల లూయ భూమి మీద కైష్టులైన వారికి సమాధానము కలుగునగాక హల్లె లూయ ఒకే ఒక్క మటం జ్ఞాపకం అస్తున్నారు భూమి మీద ఎవరికి సమాధానం చబాలి గట్టిగా కనుక నీ ఇష్ట నువ్వు జీవిస్తే నువ్వు జీవిస్తే నీకు సమాధానం ఉండదు నీ ఇష్టానుసారంగా తీర్మానం చేసుకుంటే సమాధానం ఉండదు నీకు ఇష్టమైన మార్గం ఎంపిక చేసుకుంటే సమాధానం ఉండదు నీకు నచ్చిన వ్యక్తిని కానీ నచ్చిన మార్గాన్ని కానీ ఎంపిక చేసుకుంటే నెమ్మదిని సమాధానం కోల్పోతావు భూమి ఎవరికి సమాధానము దేవునికి ఇష్టమైన జీవితం జీవించే వారికి మాత్రమే స్వాతంత్రం చెప్పండి ఇందా కుమారుడు సాక్ష్యంలో చెబుతూ బీపీ నార్మల్గా ఉందంటే దీనికి మించిన అద్భుతం లేదు నిజమైన విశ్వాసికి ఇదే నిదర్శనం అని చెప్పి ఐ గారు అన్నారని చెప్పాడు ఎందుకన్నాడు నా సాక్షుల గతంలో మీకు చెప్పాను నాకు అప్పుడు రోడ్డు పక్కన నుంచి వచ్చి కారుతో వచ్చి అడిగా దేవుని నడిపింపు కోడితే గాలిలోకి కింద పడ్డాను అంతలో మనిషిని ఇట్లా బడి ఇట్లా రోడ్డు మీద ఈడ్చి కొంత ముందుకెళ్ళాను ఎన్ని కొట్టుకుపోయి మోకాలు చెప్పులు లేచిపోయినాయి గట్టిగా తగిలి దేవుని ఇచ్చి క్రాప్ చేయించుకొని వస్తున్నాను అనమాట ఆ రకంగా హాస్పిటల్కి వెళ్తే కట్లు కట్టేసి మంచమేకి చేస్తే మూడు రోజులకి చేయకుండా ఉంటుంది చంపిస్తారు లేనిపోను సో అని ఆ దెబ్బలతో ఇంట్లోకి వచ్చేసి ఫుల్గా తలస్నానం చేసేసి ఎంత మంట చెత్తమని ఊహించండి అయినా సరే భూమి మీద అన్ని కానీ పెద్ద ముండేదో ఉంటే దానికన్నా మనమే ముండు కాబట్టి హ్యాపీగా ఎక్లాస్గా స్నానం చేసేసి ఇంటికి తయారై మంచిగా ఉత్తుకుని బట్టలు వేసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయిన పద్ధతిగా దాన్ని చూసి డాక్టర్ గారు చేయండి యాక్సిడెంట్ అయిందండి ఫస్ట్ ఎయిడ్ చేయాలంటే పేషెంట్ ఎవరంటే నువ్వా అన్నాడు చూపించి గాలి చూస్తే అయ్యి బాబోయ్ తీసుకెళ్ళి కూర్చోబెట్టి నర్సుని అడౌట్ చేశాడు ఫస్ట్ ఏం చేస్తారు ఏ డాక్టర్లు ఏమన్నా బీపీ చూడటమే కదా దెబ్బలు తగిలినప్పుడు మరి కొంచెం అవుతుంది కదా బీపీ చూస్తుంటే నేనేమన్నానంటే సార్ బీపీ నార్మల్ ఏ ఉంటుంది సార్ ఫస్ట్ ఎయిడ్ చేయండి సార్ వెళ్ళిపోతాను అన్నాను ఆయన నా వైపు చూసి ఏమన్నా సార్ అంటే అర్థమేంటి మరి అది అనమాకండి అరే బొత్తిగా పిల్లలు చూసావా అంటే లేదు సార్ నాకు బీపీ నార్మల్ ఏముంటుందంటే అంటే ఆ మొక్క చెప్పాల్సింది నేను అని కొంచెం ఆవేశపడి నర్సు గారు వచ్చారు పాప విజి నన్ను చేసేసి చూస్తే వన్ ట్వంటీ ఫైవ్ ఎయిటీ ఉంది సైలెంట్ వెళ్ళిపోతున్నాడు నన్ను అంత మాటనేసేలా వెళ్ళిపోతే ఎంత ఉందండి అన్నాను నార్మలే ఉంది అన్నాడు అనిపోతాయి చెప్పాను కదా మళ్ళీ ఏంటి అసలు ఏంటి ఎంత తేడాగా మాట్లాడుతున్నావు నువ్వు అని మీదకి వచ్చాడు అప్పుడు చెప్పాను లేదు సార్ నేనే బిడ్డని మీకు వచ్చినట్లే కష్టాలు మాకు కూడా వస్తాయి మీకు జరిగిన ప్రమాదాలు మాకు కూడా జరుగుతాయి కానీ మాకు ధైర్యం ఉంటుంది నిరీక్షణ ఉంటుంది సమాధానం ఉంటుంది మాకు కలవరం రాదు భయం రాదు విశ్వసించువాడు కలవన పొడవు భయ భక్తులు గలవుడు కథలకు నిత్యము నిల్చుంటాడు మాకు వచ్చిన బాధలు మాకు వచ్చిన నిందలు మాకు వచ్చిన అవమానం ఒకటి పడి పది సార్లు తెచ్చిపోను శ్రమలు వస్తాయి కానీ మేము కలవరపడవు మా ప్రభువు ఒక ధైర్యం మాకు ఉంటుంది అని చెప్తే అప్పుడుదా కొంచెం అగ్రెసివ్గా తేడాగా చూసినప్పుడు కొంచెం గౌరవంగా మారి సారీ సార్ అని ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించేశాడు అర్థమైందా శ్రమలు వస్తాయి కానీ దేవుడు అంటాడు భక్తహీనులకు బాధ కలిగినప్పుడు శ్రమ వారి శ్రమలో వారికి ఆశ్రయదుర్గం ఏది శ్రమలు వాళ్ళకు వస్తాయి మనకు వస్తాయి మనకు శ్రమలో ఒక ఆశ్రయదుర్గం ఉంటాడు వారికి ఏడి దేవుడు లేడు మాకు దేవుడు వద్దనుకుంటే వారికి ఆశ్రయదుర్గమేది మొత్తం ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కడి ఒక్కడ మిగిలికున్నప్పుడు తెచ్చుకొచ్చారు అందరూ యాక్సిడెంట్ జరిగే వారు అమలు అక్కడ పేషెంట్ హాస్పిటల్లో ఉంది ప్రతి ఆదివారం వచ్చినట్టుగా ఒక పిల్ల మిస్ అయింది మొత్తం అందరు ఇక్కడే ఉన్నారు ఇప్పుడు కుటుంబం కుటుంబం ప్రార్థనలను ఆదురించి అంతవరకు పాలు పొందే పరిస్థితి హృదయంలో ఎవడు కదలచిన దైవిక సమాధానం ఉంటుంది ఎందుకు ఇంత బాధ ఇంత ఇంత కష్టం వచ్చిన కలవరం రాదు ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమైపోతామో అన్న ఆందోళన రాదు లేదు దేవుడు ఉన్నాడు దేవుడు ఏదో చేస్తాడు అని ఒక నిరీక్షణ ధైర్యం వచ్చేస్తుంటది అదే కదా విశ్వాసం అంటే దేవునికి స్తోత్రం కలుగునగా దెబ్బ శరీరాన్ని తగుద్ది ఆత్మక తగలు రక్తం రక్తమేంచి ఆత్మ బలకీన పడదో కృంగిపోదో నీరసించదు కుప్ప కూలిపోయే పరిస్థితి లేదు ఉల్లంతా కూలిపోయి కుక్కలు నాకే పరిస్థితిలో యోబు గారు కూర్చుంటే ఆయన దగ్గరికి ఈ టీవీ వాళ్ళు వెళ్ళి అడిగారంట హవర్ యూ ఫీలింగ్ సార్ పనికి మళ్ళీ ఇంటర్వ్యూలు చేస్తారు కదా ఆయన అన్నాడంట నా విమోచకుడు సజీవుడు నేను మరలా ఆయన చూస్తాను ఈ శరీరం తరం చేస్తాను అల్లు ఏ రక్తం మధ్య టాప్ ట్రెండింగ్ వీడియోని పెట్టుకుని అందులో తిప్పుకుంటున్నారు దేవునికి స్తోత్రం కలుగునగా కనుక నీ జ్ఞానులకు అందరి ఆశ్చర్య కార్యమని మీకు మనవి చేస్తున్నా దేవునికి స్తోత్రం చెప్పారా కనుక భూమి మీదకి ఇష్టం లేని వారికి నా ఇష్టం అనుకునేవాడికి అంతే మెంటలు బుర్ర బుర్రబా తీసుకుంటూ ఉంటాడు సొంత తెలివి సొంత నిర్ణయాలు సొంత జ్ఞానం సొంత ఆలోచనలు దేవుడు అడగాలి దేవుడిని చిత్తాన్ని కనిపెట్టాలి దేవుడి వాక్యం ఏం చెప్తుంది ఆలోచించాలి దైవజనులు సంబంధ ఉండదండి అది ఇష్టం లోక పదహారు ఇరవై ఐదులో పాతాలములో బాధపడుతున్న ధనవంతుడితో అబ్రహంగానేమన్నారు నా జీవిత కాలం అంతా నా అని చెలరేగిపోయే అందుకు ఇప్పుడు బాధపడుతున్నావు అన్నాడు ఒక్క చుక్క నీళ్ళు వేయండి ఇలాంటి సానుభూతి మాతలు ట్రాజిడీ సీన్లు క్రియేట్ చేయబాకు ఏడవటమైనకా నా జీవితం నా ఇష్టం అన్నావు కాబట్టి ఇప్పుడు బాధపడుతున్నావు నా జీవితం దేవుని చిత్తం అప్పగించుకుని ఉండి ఉంటే నీ పరిస్థితి ఉండేది కాదని మాట్లాడారు దేవునికి కలుగున కలుగునగా కనుక దేవునికి ఇష్టలుగా ఉంటేనే సమాధానం ఉంటుంది ఆమె గ్రంథం ఆరు వచ్చే పదహారు వచనములో ఏమన్నాడు మార్గములలో నిలిచి చూడండి పురాతన మార్గముల గురించి ఆలోచన చేయండి మీకు మేలు కలుగు ఏదో అని తెలుసుకున్నందులో ప్రయాణం చేయండి అప్పుడు మీకు నెమ్మది కలుగును అంటే నువ్వు దేవుని మార్గంలోకి వస్తే తప్ప నీకు నెమ్మది నీకు ఇష్టమైన మార్గం ఎంపిక చేసుకొని నాకు ఈ రూటే కరెక్ట్ అనిపిస్తుందండి నాకు ఎందుకో నాకు ఇది సెట్ అవుద్ది అనిపిస్తుంది అండి ఇంకా నువ్వు నువ్వే డిసైడ్ అయిపోతావా దేవుని వాక్యం లేదా దేవుని ఆత్మ లేడా మాట్లాడే దేవుడు కాదా అని చిత్తం కనిపెట్టవా ప్రార్థన చేయవా ప్రభు నేర్పిన ప్రార్థనలో ప్రధానమైన మాట నీ చిత్తమే నెరవేనని కదా మరి దేవుని చిత్తానికి ఎందుకు అప్పగించుకోవట్లేదు దైనందిన జీవితం ఆహారం వస్త్రధారణ చదువు ఉద్యోగం పెళ్ళి ప్రతిదీ కూడా దేవుని చిత్తానికి అప్పగించుకొని మనం బ్రతకాలి దేవుని చిత్తం మన బ్రతుకులో జరగాలన్నట్టుగా అప్పగించుకొని ఉండాలి అంతే తప్ప సొంత చిత్తానికి చెలరేగిపోకూడదని ప్రభు పేరు నేను మీకు మనవి చేస్తున్నాను దేవునికి స్తోత్రం కలుగునగా హలోయ్యా కనుక నేను చెప్పే దేవునికి ఇష్టలుగా ఉన్న వారికి సమాధానం ఉంటుంది దేవుని మార్గంలోకి వచ్చిన వారికి సమాధానం ఉంటుంది నెమ్మదన్నది ఒటిలే మెలిక దేవునికి స్తోత్రం చెప్పండి ఆది కాండం ఇరవై ఎనిమిదవ ధ్యాయం పదకొండు చదివి పెట్టండి ఒక చోట చేరి రొద్దు గుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకుని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనడు అప్పుడు అతడు ఒక కళకనెను అందులో ఆ బాబు ఇంట్లోంచి పారిపోతున్నాడు ఎవరో చాలా మంచి పని చేశాడు కదా అన్నగారుందాకా చేసి నాన్నగారి కోంపు నుంచి ఆస్తులు అడ్డంగా లాగేసి పోచరేసి ఎట్టి డాక్యుమెంట్లని బ్యాగులు పెట్టేసుకుని పారిపోతున్నాడు బాబు పేరు మార్చాడు అడ్రస్ మార్చి అన్నీ మార్చేసాడు ఇంత దుర్మార్గంగా పారిపోతుంటే అన్ని మోసాలు చేసి పాపాలు చేసి పేరం కుదురు ఎందుకు మరి అతడు కోరుకున్న గమ్యానికి ముందే చిత్త చీకట్లు కమ్ముకునే అడవిలో చిక్కుబడిపోయాడు ఒక రాయిని తలకడ చేసుకుని ప్రార్థన చేసుకుంటే ఎక్కసే నిద్రట్టేసిందండ దేవుని స్థువతం చాలా మంది కేసీ రూములో పట్టుపరు మీద నిద్ర అవుతా దుర్లి దుర్లీ దుర్లి ఆ పరుపు యొక్క ఆయుష్కాలం పది సంవత్సరాలు అయితే ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఇటు నిద్రట్టుగా ఇటు తిరిగి ఎటు తిరిగి ఇటు తిరిగి సర్వనాశనం కానీ అడవిలో ఇటు క్రూర మొగాలు వస్తాయో విశ్వసర్పాలు వస్తాయో ఆయన కత్తులతో తరుముకుంటూ వస్తున్నాడో తెలియని ఒక భయంకరమైన చీకట్లో అరణ్యంలో మనది కూడా ఒక మంచి పరుపు మంచమా ఏమీ కాదు ఒక రాయి తలగడక నెత్తికి ముందు నిద్ర పెట్టేసింది అంట కమ్మటి కాల పరలోక మహిమను చూసి అంత నిద్ర చేసింది దేవుని నమ్ముకున్నవాడికి ప్రార్థన చేసుకున్నవాడికి ఆ నెమ్మది ఉంటుంది సమాధానం చాలా మంది క్రైస్తవులే చాలా మంది భక్తులే చాలా మంది పాస్టర్లే నాకు చెప్తా ఉంటారు అన్న ఈ పరిస్థితులు చూస్తుంటే పిల్లల భవిష్యత్తు ఆలోచించిన నిద్ర వ నువ్వు నిజంగా ప్రభుని నమ్మితే భారం ఆయన మీద వేసి పడుకుంటూ పోల్లో నువ్వు గుడ్డివాడివైతే నీ చెయ్యి కళ్ళు వాడికి అప్పగిస్తే వాడు రోడ్డు దాటి దాటిస్తాడు నమ్మితే అని కంట్రోల్ చేయకూడదు కంప్లైంట్ ఇచ్చేస్తావు నువ్వు నేలలో పడిపోయినోడిని రక్షించడానికి దూకే గాలికి మామూలుగా ఈత వచ్చిన వాడికి తేడా ఏంటంటే వచ్చిన వచ్చినోడికి నీళ్ళలో మునిగిపోకుండా ఒడ్డుకు రావటం వచ్చు వాడికి ఇంకొకరిని తేవటం వచ్చు దాన్ని ఏమంది ఒక చేతులు ఆకొచ్చేచ్చు కదంటే అది అవ్వలేదు నేను ముంచి చంపేస్తాడు భయానికి నీళ్ళలో మునిగిపోడికి ఎంత టెన్షన్ ఉంటుంది నువ్వు ఎవరైనా దొరికితే గట్టిగా పే కట్టేసుకుంటాడు నువ్వు ముందు చంపేస్తాడు తరచు చచ్చిపోతాడు వాడిని రక్షించినాక అక్కడికి ఫస్ట్ నేను చంపేస్తాడు అండి కావాలని కాదు భయం టెన్షన్ ఆందోళన పట్టేసుకుంటాడు ముందు ఇద్దరు కలిసి చచ్చిపోతారు దానికి చాలా స్కిల్స్ ఉండాలి చాలా టాలెంట్ కావాలి అందులో బయటపడమంటే మామూలు విషయం కాదు అది ఈజీ కాదు నేను చెప్పేసి వార్త వినండి నెమ్మది రావాలంటే ఆ భయంకరమైన అరణ్యంలో ప్రమాదంలో ఎటు నుంచి ప్రమాదం ముంచుకొస్తూ అర్థం కాని పరిస్థితుల్లో ఒక్క ప్రార్థన చేసుకునేవాడికి కలిగించే సమాధానం అదే ఒక నెమ్మది దేవునికి స్తోత్రం శత్రువులందరూ ఆ రథాలు గుర్రాలు బాణాలతో వచ్చారు కదా సింహ భూంలోకి వెళ్తే బయట ఏసిదేసిన రాజుగారు దుఃఖ స్వరంతో ఎడితే ఉన్నవా అని అడుగుతున్నాడు లోపల కూర్చున్న మనిషి సింహం గర్తిని చేసినట్టు మాట్లాడుతున్నాడు కాబట్టి ఎవరికి సమాధానం అంటే ఆయన నిష్ఠులైన వారికి రెండు ఆయన మార్గములో ఆయన పేర ప్రార్థన చేసిన వారికి సమాధానం రాబోయే భయంకరమైన కాలములో అంచె దినములలో అపాయకరమైన కాలములలో మీరంతా దేవునికి ప్రార్థించు వారు విశ్వసించు ఉండి ఆయన మార్గములు నడిచి దైవిక సమాధానం పొందాలి అనే క్లుప్త సందేశంతో ఈనాటి ఆరాధన ముగిస్తున్నాను దేవుని దీవించుగాక ఈ పరిచరుల కొరకు ఈ వారపు పరిచర మీ దగ్గర ఇష్టంతో ఉంది వాటి కొరకు ప్రార్థనలు చేయమని కోరుతున్నాను దేవునికి స్తోత్రం మీ అందరికీ